ఓం శ్రీ మాత్రే నమః. 606వ నామము గుహ జన్మభూః. ఓం గుహ జన్మభువే నమః. గుహుడు అంటే కుమారస్వామి. ఇక్కడ ఆయనకి తల్లి గనుక గుహ జన్మభూః అన్నారు. గుహ అంటే అజ్ఞానం చేత ఆవరింపబడిన జీవులు అని కూడా అర్థం వస్తుంది. వారి పుట్టుకకి కారణమైన తల్లి అని ఒక అర్థం వస్తుంది. గుహ అంటే ఇంకొక అర్థం హృదయం. హృదయంలో పుట్టే జ్ఞానానికి తల్లి అని ఒక అర్థం. గుహుడు అంటే సుబ్రహ్మణ్య స్వామి. ఆ సుబ్రహ్మణ్య స్వామికి తల్లి. సుబ్రహ్మణ్యుడు అంటే శ్రీ విద్య ఉపాసకుడు. శ్రీ విద్యని పండించుకున్నటువంటి విద్యా ఉపాసకుడు ఆయన. అలా సుబ్రహ్మణ్య స్వామి అంటే మన శరీరంలో ఉన్నటువంటి శ్రీ విద్య ఉపాసకుడు సుబ్రహ్మణ్య స్వామి, శ్రీ విద్యకి గురువు. అలా గుహుడు కాశీలో తిరుగుతూ ఉంటాడు. తిరుగుతూనే అక్కడ వస్తుంటే ముత్తుస్వామి దీక్షితులు అక్కడే ఉండి 40 రోజులు కాశీలో సుబ్రహ్మణ్య మంత్రాన్ని ధ్యానం చేశారు. చివరికి ఒక ముసలాయన ఆయనకి కనపడ్డారు. కనపడి ఆయన ఏమన్నారంటే, ఏది నోరు తెరువు అన్నారు. అంటే ఆయన నోరు తెరిచారు. కళ్ళు మొయ్యి అన్నారంట. కళ్ళు మూసారు. నేను నీకు ఒకటి నోట్లో పెడతాను, నోరు తెరువు, కళ్ళు ముయ్యి, కళ్ళు తెరవకుండా తినమని చెప్పారు. ఆయన నోట్లో పటికి బల్యం పెట్టారట. ఆ నోరు చక్కగా తెరిస్తే ఆయన నోట్లో పటికి బెల్లం పెట్టారు. అది తింటూ కళ్ళు తెరిచేసరికి జ్యోతిర్మయ మండలం కనపడిందంట. ఆ మండలంలో సుబ్రహ్మణ్య స్వామి దర్శనమిచ్చాడంట ముత్తుస్వామి దీక్షితులు. అంతలో ఆయన వెంటనే ఆనంద పరవశుడై ఆ స్వామిని అనేక విధాలుగా కీర్తించాడు. నువ్వే గురుస్వామి అని కీర్తన చేశాడు. గుహుడు గురువు. ఆయన అన్ని కీర్తనల్లో కూడా గుహుడు గురువు అని కీర్తిస్తూనే ఉంటాడట ముత్తుస్వామి దీక్షితులు. అట్లా గుహుడు శ్రీ విద్యాచార్యుల్లో ప్రధానమైన వాడు అని చెప్తున్నారు. అందుకే ఆయన అమ్మ గుహ జన్మ భూహ, ఆయనకి తల్లి గనక అమ్మ గుహ జన్మ భూహు అయింది. ఆయన సుబ్రహ్మణ్య స్వామి అంటే జ్ఞానశక్తిని ఇచ్చేటువంటి వాడు. అమ్మ జ్ఞానశక్తిని ఇస్తుంది. ఆ అమ్మ బిడ్డ అయిన ఆయన కూడా జ్ఞానస్వరూపుడు, జ్ఞానశక్తిని ఇస్తాడు. అందుకే గురుగుహుడు అంటారు ఆయన్ని. మరి అమ్మ కుమారగణనాదాంబ అని కూడా మనకి నామం వచ్చింది కదా. మరి కుమార అంటే కుమారస్వామి, గణనాథ అంటే గణాలకి అధిపతి అయినటువంటి గణేశుడికి అంబ, అమ్మ అని అర్థం. ఇప్పుడు గకార ప్రియుడు గణపతి, గణపతి గకార ప్రియుడు. అందుకే గురుమూర్తి, గుణనిధి, గోమాత, గుహ జన్మభూహు ఇవన్నీ గకార ప్రధానమైన నామాలు. పుత్రులు ఇద్దరూ కూడా గురుస్వరూపులు, జ్ఞానస్వరూపులు అమ్మకి. అట్లా ఈ గణపతి కూడా గణాలకి అధిపతి. అమ్మ పుత్రుల్లో ఇద్దరు కూడా జ్ఞానాన్ని, ఆయన గణపతి దగ్గర సిద్ధి బుద్ధి అంటారు. ఆ సిద్ధి బుద్ధి ఇచ్చేటువంటి ఆయన గణపతి అయితే ఈయన జ్ఞానప్రదాత గుహుడు. ఇద్దరు కూడా మరి ఆయన గణాలకి అధిపతి అయితే ఈయన సైన్యానికి అధిపతి. అధిపతులు అన్ని శక్తులు కలిగి మనకి కావలసినవి ఇవ్వగలిగేటువంటి శక్తి కలిగినటువంటి వాళ్ళు వాళ్ళిద్దరూ కూడా. ఒకళ్ళు ఒక మంత్రద్రష్ట ఒక అద్భుతాన్ని కనుక్కున్నారు అని చెప్తున్నారు. అంటే మంత్రాల యొక్క స్థితిని శక్తిని కనుక్కునేటువంటి మంత్రద్రష్ట ఒక అద్భుతాన్ని కనుక్కున్నారట. ఏంటి అంటే గోమాత అంటే గహ మాత, గా వర్ణానికి మాత. వర్ణం అంటే అక్షరాలు, అక్షరం అంటే అమ్మ స్వరూపము, వర్ణం అంటే నేనే మాత అన్నారు. అందుకని మాత అమ్మ అక్షరమాలకి మాత, గహ అంటే మాతగా వర్ణమాలకి మాత అమ్మ, వర్ణమాలే అమ్మ స్వరూపంగా మనకి చెప్పారు కదా. గకారానికి మాత అని కూడా వస్తుంది అర్థం. గకారం అంటే గణపతి, గణపతికి గకారం అంటే ఇష్టము. అలా గణపతికి మాత అమ్మ. వెంటనే మళ్ళీ గుహ జన్మభూహు అని వివరించారు. గుణనిధి, గుణాలన్నీ, మంచి గుణాలన్నీ కూడా అమ్మని ఆ దగ్గర నిధిలాగా ఉన్నాయి. అంటే గుణాలకి నిధి వంటిది తల్లి. ఈ ప్రపంచాన్ని నడిపించేటువంటి శక్తి కలిగినటువంటి తల్లి.
అమ్మ. గురు పరంపరకి నిధి వంటిది తల్లి. ఈ నామాలన్నీ కూడా గురుతత్వాన్ని మనకి తెలియజేస్తున్నాయి. గురుమూర్తి గుణనిధి గోమాత గుహ జన్మభూహు అని ఈ గకారముతో కూడినటువంటి ఇవన్నీ ఒక గుత్తి లాంటివి. వీటిలో అమ్మ మరి ఆ స్వరూపాన్ని, ఆ శక్తిని, అమ్మ బిడ్డల యొక్క శక్తిని అన్నిటినీ కూడా ఈ నామాల ద్వారా మనకి తెలియజేశారు. అందుకని అమ్మకి మనము గుహ జన్మభూహు అయినటువంటి తల్లికి మనం నమస్కారం చేసుకుందాం.